దయానర్సింగ్ రచనలో రూపొందించిన గద్దరన్న యాదిలో బతుకమ్మ పాట షూటింగ్ శనివారం ప్రారంభించారు. గద్దరన్న యాదిలో బతుకమ్మ పాట షూటింగ్కు ముఖ్య అతిథిగా పద్మ హాజరై బతుకమ్మ పాట షూటింగ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా పద్మ మాట్లాడుతూ బతుకమ్మ పాటలను చాలా మంది తీస్తున్నారు, కానీ ప్రజా ఉద్యమాలతో ముడిపడిన గద్దరన్నను యాది చేసుకుంటూ తెలంగాణ ఆటపాటలతో కూడిన బతుకమ్మ పాటను తీయాలని కళాకారులు దయా నర్సింగ్ స్వరకల్పనతో నేడు గద్దరన్న యాదిలో బతుకమ్మ పాట షూటింగ్ను జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు.
ఇటు రమ్మన్నా అమ్మాయి.
గద్దర్ యాదిలో అనేటువంటి టైటిల్తో బతుకమ్మ సాంగ్, బతుకమ్మ పాట అనేది అందరూ తీస్తూ ఉన్నారు. కాకపోతే తెలంగాణ ఉద్యమం ప్రజా ఉద్యమాలతో పెనవేసుకున్నటువంటి పాట గద్దరన్న పాట ఆట. ఆ ఆట పాటను గుర్తు చేసుకుంటూ మా దయా నర్సింగ్ అన్న రచనలో ఈరోజు గద్దరన్న యాదిలో అనేటువంటి పాటను షూట్ చేయడం జరుగుతూ ఉన్నది. ఆట పాట అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే ఆటపాట. పాటతో ఉద్యమానికి సంబంధం ఉంది, పాటతో ప్రజలకు బంధం ఉంది. కాబట్టి ఎప్పుడు మర్చిపోలేనటువంటి గద్దరన్న పాటను ప్రజలంతా కూడా వారి గుండెల్లో ఉంచుకోవడానికే ఇవాళ బతుకమ్మ రూపంలో కూడా మాకు గద్దరన్న యాదికొస్తా ఉన్నాడని చెప్పి గద్దరన్నను మర్చిపోలేక, ఉద్యమ అభినవ సంబంధాన్ని కూడా మర్చిపోలేక ఇవాళ ఉద్యమ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఆడబిడ్డల పండగ బతుకమ్మ, దసరా పండుగ అన్నదమ్ముల క్షేమాన్ని కోరుకునేటువంటి జంబిపెట్టి అందరి కలయికను కోరుకునేటువంటి ఈ దసరా జంబి పెట్టిపోతావా గద్దరన్న, బతుకమ్మలో నువ్వు గుర్తొస్తా ఉన్నాము, ఈ ప్రతి పువ్వుల్లో నీ రూపం గుర్తొస్తా ఉందని చెప్పి గుర్తు చేసుకుంటూ రాసినటువంటి పాటను తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారిణి మంథని స్పందన మరియు దయన్న కూడా వాళ్ళిద్దరూ గానం చేయడం జరిగింది.
పువ్వులు ఉయ్యాల తీగదారి పువ్వులు, తీరొక్క పువ్వుల బతుకమ్మ వేచాము తీగదారి పువ్వులు, తీగదారి పువ్వులు ఉయ్యాల తీగదారి పువ్వులు, తీరొక్క పువ్వుల బతుకమ్మ పేర్చాము తీగదారి పువ్వులు.
యాక్షన్.
తీగదారి పువ్వులు ఉయ్యాల తీగదారి పువ్వులు, తీరొక్క పువ్వుల బతుకమ్మ వేచాము తీగదారి పువ్వులు, తీగదారి పువ్వులు ఉయ్యాల తీగదారి పువ్వులు, తీరొక్క పువ్వుల బతుకమ్మ పేర్చాము తీగదారి పువ్వులు.